ఎవడైనా కుదురుగుంటేనే సార్, ఎంత పెద్ద పాస్టర్ గారైనా కొత్త విశ్వాసకైనా రూల్ ఒకటే. ఈ హెబ్రీ 2లో రాస్తాడన్నమాట, పరిశుద్ధ పరుచువానికి పరిశుద్ధ పరచబడువానికి ఒకటే క్రమం. అంటే అది ఎంత పెద్ద మాట సార్ అది. నేను అది చదివినప్పుడు పిచ్చెక్కిపోతాను. అంటే యేసుప్రభుకి మనకే ఎక్కడా నాకలోక పరిపాల కృపాల, అది ఆయన రేంజ్. మనది ఎక్కడ? ఎక్కడ లోకలో మన బతికే ఎక్కడ సార్ అసలు? అమ్మ బాబోయ్, మనమా? ఆశ్చర్యం వేస్తుంది నాకు. దీపవృక్షములో ఏ కాండము ప్రకాండాలు అది ఉందిగా, ఆ మధ్యలో దాన్ని ఏమంటారు? ఏకాండం. చుట్టుపక్కల ఏమంటారు? ప్రకాండములు అంటారు. ఆ ఏకాండం ప్రభుయేసు క్రీస్తు వారికి సాదృశ్యమైతే ప్రకాండాలు మనం. అయితే ఆయన చెప్పిన రూల్ ఏంటంటే ఈ ప్రకాండములను ఏ కాండమునకు సమానంగా ఉండాలి. ఏ కాండముకి ఇచ్చిన బాదము కలశ రూప ప్రమిదే మిగతా మూడింటికి ఉండాలి. అది ఎంత నూనె కెపాసిటీ ఉంటుందో ఇది అంతే నూనె కెపాసిటీ ఉండదు. అందులో ఏ ఒత్తి వేస్తారో ఇందులో అదే ఒత్తి వేయాలి. వెలుగు సమానం ఎవడన్నా కోరుకుంటాడు సార్. నేను నా భక్తులు ఒకేలా ఉండాలని ఏ దేవుడు ఆశపడతాడు ప్రపంచంలో? ఒక్కడ ఉన్నాడు, ఆయన పేరు ప్రభు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆయన నీడలో ఆయన చాటుకు బతకాలని మనం అనుకుంటున్నాం, కానీ ఎప్పటికీ నీళ్ళలో ఉంచేది ఆయన అనుకోవట్లా. ఆయన వెలుగులో తేవాలని కోరుకుంటున్నాడు. ఆయన ప్రేమ అలాంటిది. ఆ విషయం అర్థం కానివాడు సొంతగా వెలుగులో కొత్తగా లైమ్ లైట్లో రావడం ట్రై చేస్తుంటాడు. నీకెంత అవసరం లేదు, తీసుకొస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇప్పుడు అందరం పిక్నిక్కి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళాక తిందామని క్యారేజ్ పెట్టుకుని బస్సులో తినేసావు, నీ పరిస్థితి ఎలా ఉంటుంది? అక్కడికి వెళ్ళాక ఎవడు ముద్దాడతాడో చూడాలి. కొంచెం ఆగొచ్చు కదరా కుదురు. ఎవడి క్యారేజ్ అడిగి అక్కడ పెడతాడుగా, ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలి, మొత్తం ఏపు తినేసావు, తెచ్చిందని తినేసావు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కొంచెం పెట్టమంటావా? ఏమొద్దు, ఇక పర్లేదు తినా అని ఎవడో ఒకటి పెడితే thank you. అంతటి దానికి ఏలరా, కుదురుగా ఉండొచ్చు కదా కాసేపు. ఇంకా కొంచెము కాలమని వాక్యం చెబుతుంది. ఓర్చుకుందాం, ఎన్ని బాధలు పడలేదండి మనకేం కొత్త. నిందలు పడ్డాం, శ్రమలు పడ్డాం, కన్నీరు చూసాం, తృణీకారం చూసాం. అసలు మన తప్పు ఏమీ లేకుండా మొత్తం మనమే చేసిన బ్యాచ్ని బోలు మందిని చూసాం. వాళ్ళందరూ అది కూడా చూసాం. ఎందుకు టెన్షన్? ప్రశాంతంగా ఉండటమే. సింపుల్ లాజిక్ చెప్పనా, మనమే ఎందులోంచి బయటపడాలని తిప్పలు పడుతుంటే యేసుప్రభు తిప్పలు పడుతున్నాడు కదా అని చూస్తాడు, ఆడైపోయి చేద్దామని. అసలు చేయకుండా ఆయనకు వదిలేస్తే ఏదో ఒకటి చేస్తాడు. ఏది బెటర్ అంటావు?
అది సులువైన పని, తెలివైన పని, కరెక్ట్ అయిన పని. తెలియక జనాలకే ఓ తెరసాపు చిరిగిపోయి నీళ్ళు వచ్చి దోలు నిండిపోతుంటే బకెట్లు ఎట్టుకెళ్ళిపోయారేమో ఇంటికాడ నుంచి తోడిపోసేస్తున్నాడు ఒక్కొక్కడు. తోడిపోసి అని చెప్పి వేసిన మాటలు అంతా ప్రభు నశించిపోతున్నాడు. అలాగే అయ్యి సముద్రం ఆగన్నాడు. ఈ ఎత్తిపోతలు తోడిపోతలు అయిపోయేదాకా ఆయన చూశాడుగా. నువ్వు ఎలాగైనా ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేద్దాం ట్రై చేస్తుంటే బిడ్డ కష్టపడుతున్నాడు కదా అని చూస్తాడు తమాషా. నా వల్ల కాదే నువ్వే చేయబాబు అని చేసేస్తాడు. నువ్వు ఎప్పుడో 6 సంవత్సరాల క్రితం అయిపోవాలి నీ పని, ఇప్పుడు దాకా ఎందుకు ఆగిందంటే నువ్వు ట్రై చేసావు కాబట్టి. దీన్ని చిన్నపిల్లలకి అర్థమయ్యే ఉదాహరణలు చెప్తాను. చాలాసార్లు చెప్పింది ఒకడంట, పైన 2 గదులు కట్టి వీడి కింద ఉండి యేసుప్రభు నీకు పై రూమ్ ఇచ్చాను, అక్కడ బెల్ల పెట్టాను, అవసరమైతే నువ్వు బెల్ల నొక్కు నేను వచ్చేస్తాను, నువ్వు కిందకి రావాల్సిన అవసరం కూడా లేదని పెట్టాడంట. నా ఇంట్లో యేసుప్రభు ఉన్నాడు, నా ఇంట్లో యేసుప్రభు ఉన్నాడు మంచి ఊగుతున్న టైంలో ఎవడో తలుపు కొట్టాడంట. తలుపు తీసేపటికి ఎదురున్న సైతాను, ఏ నువ్వు ఇలాగొచ్చి పెట్టరా, నా ఇంట్లో యేసయ్య ఉన్నాడు, హలో తెలుసా అన్నాడంట. ఆడ పట్టించుకోండి అలాగా అని తోసుకొచ్చేస్తాడు. ఏంటి తోసుకొచ్చేస్తున్నావు, నా ఇంట్లో యేసుప్రభు ఉన్నాడు పిచ్చేసేస్తున్నామండి, రక్తం అలా అని లోపలికి వచ్చేస్తున్నాడు. ఇదేట్రా నా ఇంట్లో యేసుప్రభు ఉన్నాడు మేడ మీద, ఆడ అసలు పట్టించుకోవట్లా, మొత్తం లూటీ చేసేస్తున్నాడు. చెప్తుంటే అర్థం అవుతుంది, కలబడిపోయాడు. ఫైట్ అయింది, వీడికి రక్తాలు, మొత్తానికి యేసు నామం, యేసు రక్తం, హల్లెలూయా, స్తుతి మహిమ మొత్తం వాడి పంపించాడు. అన్ని రక్తసిక్తంగా మేడెక్కాడంట. యేసు ప్రభు చిద్విలాసంగా చూస్తున్నాడంట. నీకు ఇది న్యాయమా ప్రభు? నిన్ను నా ఇంట్లో తండ్రిగా, యజమానిగా, స్నేహితుడిగా పెట్టుకున్నాను. ఆడొచ్చి నా మీద అటాక్ చేస్తే నిన్ను దెబ్బలు కొడతాను, రక్తం కారుతుంటే పోరాళ్ళకి చచ్చిపోతే నువ్వు కనీసం స్పందించావా? నా పరుపును యుద్ధం చేసావా? నన్ను కాపాడావా అంటే అన్నాడంటే బెలగొట్టాను రా. అదేంటి బెలగొడతావు ఏంటంటే, నువ్వు కిందికి రావద్దు, ఏదైనా అవసరమైతే బెలగొట్టమన్నావు కదా, అరే నేను వస్తాను రా అని బెలగొడుతున్నాను, నువ్వు తీయలేదు. బెలగొట్టి వినపడలేదు ప్రభా. అయినా నువ్వు అసలు ఒక దగ్గర ఉండిపోతావు, నువ్వు అసలు మొత్తం నీదే అన్నాడు. ఈ మొక్క ముందే అడవాలి. వెన్నే మోకరించి ప్రభా ఈసారి పై అంతస్తు నీది, కింద ఎలా లేదు, ఇల్లంతా నీదే అన్నాడు. వీడు బకరగాడు బాగా దొరికాడు, రేపు పొద్దున్న మళ్ళీ వచ్చాడంటాడు. ఎవడాడు? ఆడికి ఆ ఫీలింగే ఉండదు కదా, ఫ్రెష్గా మళ్ళీ వస్తాడు ఇప్పటికప్పుడే. ఆడు మళ్ళీ <laughs> ఫ్రెష్గా రాగానే వీడు తలుపు ఆడే ఉంటాడు. అది అర్థమైపోతున్నా బాబాయ్ సౌండ్ ఆడిదే అంటే యేసుప్రభు అన్నాడంట, నువ్వెందుకు నేను తలుపు తీస్తానుండు, మీరు తీస్తారేటి అని యేసుప్రభు వెనకాల చేరాడు. యేసుప్రభు తలుపులు తీశాడు. ఆడు అనుకున్నాడు మళ్ళీ బకరగాడే వస్తాడు వేసేద్దామని చెప్పి ఆడు తలుపు తీసేప్పుడు ఎవరు ఎదుర్కొని ఎవరున్నారు? అప్పుడు భీకర యుద్ధం జరుగుద్దా? అంత సీన్ ఉండదు ఇంకా. అయ్య బాబాయ్ నువ్వు వచ్చేసావా అని వెళ్ళిపోయాడు వెనక్కి. ఆడు అంటాడు వెనకాల నుంచి, ఇంత సింపులా, ఈ మొక్క నిన్న తెలిస్తే రక్తం ఇంత వేస్ట్ అయిపోను కదా. అది ఉద్యోగమో, కుటుంబమో, పెళ్ళో, ఆస్తో, సమస్య ఏదైనా నువ్వే పరిష్కరించాలని తెగ తిప్పలు పడి అలసిపోతున్నావురా.
ఆయన చేతికి అప్పగించుకోవచ్చు కదరా నాయన. నా రాజ్యం నా నీతి మీరు ఎతకండి, మీ ఏమి తిందుమా ఏమితో అవన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. సింపుల్ డీల్ అది. దేవుని సంఘం, దేవుని రాజ్యం ఉంది, అవి నువ్వు చూసుకుంటా ఉండు, నీవు నీ కుటుంబం బిడ్డలన్నీ ఆయన చూసుకుంటాడు. నీకేంటంటే నీ రాజ్యం నువ్వు కట్టుకో తండ్రి, నేను నా బిడ్డలని చూసుకుంటా చూసుకో. ఆయన రాజ్యం బ్రహ్మాండం కట్టుకుంటున్నాడు. మన కొంపలు ఎగుతలేదు ఎంతసేపు. ఇంట్లో నలుగురం కష్టపడుతున్నాం, ఫ్యామిలీ అక్కడే ఉంటుంది. మళ్ళీ పాట పాడమంటే రాత్రంతా శ్రమ పడినా ఓ ఆరున్నర రాగం పాడుతున్నావు మళ్ళీ. ఇంతకీ ఏమర్థమైంది మీకు? ఆయన చేతికి అప్పగించగా నువ్వు చేయవలసింది నువ్వు చేయనానా. ఏంటది? ఆయన రాజ్యం, ఆయన రాజ్యం కొరకు, ఆయన సేవ కొరకు, ఆయన నువ్వు అది చూసుకో, నువ్వు మీద ఆయన చూస్తాడు. నీకేంటి ప్రభా, నువ్వు పరలోకాలు ఉంటాయి, ఇక్కడ ఫ్యామిలీ చాలా వ్యవహారాలు ఉంటాయి, ఇక్కడ ఎన్నో పేమెంట్లు, ఈ నెల వచ్చేపాటు ఫస్ట్ వీక్ నా సంగతులు నీకేం తెలుసు ఆయన, చాలా ఇబ్బందులు పడుతున్నా, నువ్వు పరలోకంలో ఉంటావు. మరి ఆయన పరలోకంలో ఉంటేనే నువ్వు ఇలా ఉన్నావు ఇట్రా, నీకోసం రాలేదా? ఆయన ఏమి చేయలేదా? అసలు నువ్వే ఇదేసావా ఈ సముద్రం అంతా? మోషే లాంటి పెద్దోడు అన్నాడు ఆ మాట. మనమంటాకేముంది, ఇన్ని లక్షల మందికి నేను ఎక్కడ తెచ్చినాను మాంసం అంటున్నాడు. నువ్వు నా నోట్స్లో ఏం రాసింది తెలుసానా? నేను ఎక్కడి నుంచి తేగలను మాంసం అని అంటే ఎక్కడి నుంచి మన్నా తెచ్చావో అక్కడి నుంచే అని రాశాను. నువ్వు మాంసం నువ్వు తెత్తాకే, నువ్వు మన్నా నువ్వు తెచ్చావా, సముద్రం నువ్వు చీల్చావా, నువ్వు గాలి నువ్వు రప్పించావా, పూరేలు నీకు ఎందుకు వచ్చింది తెప్పలో? కొత్తగా నువ్వు కూడా ఇలా మాడతావేంటి? చుట్టుపక్కల మెంటలకి సేవలు ఉంటే ఒకసారి అయిపోద్ది మనకి. బుర్ర తినేసి మోసే లాంటి వీళ్ళు గాబర పెట్టేశారు వీళ్ళు. ఎక్కడ తెమ్మంటావు నన్ను మాంసం అంటున్నాడు. అది కూడా వెళ్తాకూడదు, దేవుడితోనే. వీళ్ళందరూ నేను కన్నానా, నా మెడకు కట్టావు సత్తున్నాను, వీళ్ళకందరూ నేను మాంసం నేను తేలేను, నా వల్ల కాదు అంటే అప్పుడు యేసుప్రభు ఏమన్నాడు సరదాగా, అయితే కూరగాయలు పెట్టురా అన్న. ఎడ తెస్తాడు? మనం ఏం చేయగలం సార్, ఆయన దయ, ఆయన కృప. మనం ఇంకా పెద్ద పెద్ద మాటలు మాడితే ఏముంది? మరి నేనొక్కదాన్ని, నేనొక్కరిని ఒంటి చేత్తో ఈ సాగరాన్ని ఇది అమ్మా. నేనేమన్నాను, ఎక్కువ కష్టపడొద్దు అన్నా అంతే. ఆయన చేస్తాడు నాన్న, అప్పగించుకో. యాకోబంట 20 సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపాడంట, ఒక్క రాత్రి అంతా ప్రార్థన చేయలేదంట. ఏది చూలురా నీ పేనానికి, నీకు అర్థమవుతలేదు. 20 సంవత్సరాలు ఒక్క రాత్రి పడుకోలేదంట మనిషి. దాని బదులు అదంతా వదిలి యువతలకు వచ్చి ఒక్క రాత్రి ప్రార్థన చేస్తే మొత్తం ఆశీర్వాదాలు వచ్చేసింది. 20 సంవత్సరాలు విదేశాల్లో ఉద్యోగం చేస్తే దాని బతుకు ఒక రాత్రి అంతా ఎడుతూ వచ్చింది. ఓలేటి పేరు చెప్తే సగం రాత్రికి తెల్లారిపోతుంది నీకు. సౌండ్ తగ్గింది ఇప్పుడు.
స్టార్ట్ అయ్యాక వచ్చేవాళ్ళు కొందరు, క్లోజ్ అవ్వకముందే పడుకుని పోయే కొందరు. ఎలాగరా ఎలాగైతే ప్రారంభంలో స్తోత్రం స్తోత్రం అంటే పరమడ పోలీసు కనబడే, ముగింపు ప్రార్థన పక్కకి వెళ్ళదు. మళ్ళీ ప్రార్థన మధ్యలో ఆమేన్ అనాలి మనం, అంటే కానీ వీళ్ళు లెగుతాడు. అప్పుడు లేచి ఆడు ఎందుకు ఆమె తెలియ కూడా ఆమె అంటాడు. ఇట్లాంటి వాళ్ళు మనకి రాత్రి అంతా ఎప్పుడు రా చేస్తారు ప్రార్థన. ఐఎఫ్జే అనేక ప్రాంతాల్లో, సుదూర ప్రాంతాల్లో పెట్టాల్సి వస్తుంది, కొత్త వారిని తీసుకురావాల్సి వస్తుంది, అందరం కలిసి ప్రార్థన చేయాల్సి వస్తుంది. ఈ కారణంలో 3 గంటలు పెట్టాం. కానీ ఐఎఫ్జే స్టార్ట్ అవ్వ క్రితం మనకు ఒక చిన్న షెడ్ ఉండేటప్పుడు మేము ప్రతి నెల 7 అవర్స్ కదా చేసేవాళ్ళం. 3 అవర్స్ ఎప్పుడు చేయలేదు మేము ఐఎఫ్జే. అసలు గొర్రెవాని పాలానికి మాత్రమే పరిమితమైన కాలంలో ఏనాడు 3 అవర్స్ ఇవ్వాలి, ఎప్పుడు 7 అవర్సే. ఒక పాట లేకుండా, మళ్ళీ ప్రసంగం లేకుండా, చుట్టూ రౌండ్గా మోకాలు ఎత్తే నేను చేస్తే వీడు చేస్తే వీడు చేస్తే ఇది మొత్తం వచ్చేప్పటికి 7 గంటలు. ఒక్కోసారి అందులో ఒకరిద్దరికి అవకాశం వచ్చేది కాదు. అని నన్ను నెక్స్ట్ మంత్ చేద్దులేరా ఏమనుకోకరా అన్నట్టు పంపించేవాళ్ళం. ఇడిచి కొడితే 10 అంశాల, 10 అంశాలకి 20 మంది ప్రార్థన యోధులు, ప్రార్థన వీరులు. దాంట్లో ప్రతి అంశానికి మధ్యలో ఒక పాట, ఎక్లాస్ అండ్ డ్రమ్ము. మన సిటీ చర్చిలో అయితే 10 మంది 12 మంది ఉంటారు. దానికి మొత్తం సౌండ్ సిస్టమ్ అంతా ఆన్ చేస్తాడు. ఇంత సౌండ్ సిస్టమ్ ఎందుకని ఈ 10 మందికి అంటే వీళ్ళ కోసం కాదు, నిద్ర కోసం. అది మధ్యలో ప్రైజ్ the lord అంటే అప్పుడు నేను అన్నాను, సులువుగా తెగిపోయిన పని మీరు తెగనెత్తలేదురా, మీ వల్లే ఇలా వచ్చింది. 20 సంవత్సరాలు ఎందుక ఆ విదేశాల్లో పయర్తనం సావు. ఒక్క రాత్రంతా ప్రార్థన చేసి తెల్లారేపాటికి పెనుయేలు దేవుని ముఖమును చూచాడు, ఇజ్రాయేలుగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు తగిన కాలమును ఒకటి ఏర్పాటు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. లూకా సువార్త 1వ అధ్యాయం 20 వాక్యం చదవండి. లూకా 1:20
మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును.
చెప్పండి. నా మాటలు వాటి కాలమందు అంటే వాగ్దాన కాలం అనండి, నెరవేర్పు కాలం. ఈ రెండు ఉన్నాయి కదా. వాగ్దానం చేసిన కాలం ఒకటి ఉంది, దాన్ని నెరవేర్చిన కాలం ఒకటి. బహుతేటగా వాక్యం చెబుతున్నాడు. నా మాటలు వాటి కాలం ముందు నెరవేరుతాయి.
నీకు దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో అవన్నీ నెరవేరుటకు ఒక కాలం ఏర్పాటు చేశాడు. ఈలోపు ఏం జరుగుద్ది అది చెప్పనా? దేవుడు నీకు వాగ్దానం చేశాడు, నీకు చేసిన వాగ్దానం నెరవేర్చే కాలం ఒకటి ఏర్పాటు చేశాడు. ఈలోపు ఏం జరుగుద్ది? 105వ కీర్తన, 105వ కీర్తన. తెలుగు రాదా? ఇంగ్లీషా? హిందీయా? ఏం భాష? హిందీ. తమిళ? అక్షరం ముక్క రాదు నాకు. వనక్కం ఒకటే వచ్చు, ఏసు నల్లవర్ రెండొచ్చు, రొంబ రొంబ నల్లవర్ ఇంకా అది కూడా వచ్చు. చిన్నప్పుడు సండే స్కూల్ పాటలే. హల్లెలూయా. కీర్తన 105:19, 105 and 19 Psalms.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను.
అది జరిగేది. ఇక్కడే మనం ఫెయిల్ అయిపోతున్నాం. వాగ్దాన కాలం, నెరవేర్చే కాలం అనండి. ఈ వాగ్దానం నెరవేరే లోపు ఈ వాగ్దానమే, ఈ వాక్యమే నిన్ను పరిశోధిస్తూ ఉంటుందంట. ఈ పరీక్షా కాలంలో, పరిశోధన కాలంలో ఫెయిల్ అయిపోతున్నాం, వేచి ఉండలేకపోతున్నాం, కనిపెట్టలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం. నా వల్ల కాదయ్యా అని వదిలేస్తున్నాం. ఆ పరిశోధన కాలములో నువ్వు కాస్త ఓపిక పడితే, నీ ఆత్మను తండ్రికి అప్పగించుకుంటే, నీ చిత్తమయ్యా, నీ సమయంలో నువ్వు చేయబాబు అని చెప్పేసి నీ విషయాన్ని దేవుని చేతిలో పెట్టేస్తే అద్భుతంగా ఆశీర్వాదకరంగా జరుగుతుంది. ఇప్పుడు మీరు గమనించవలసిన, దేవుడు నన్ను హెచ్చించడానికి ఒక కాలం ఏర్పాటు చేశాడు. నన్ను ఏ విధంగా హెచ్చిస్తానో అనే ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానానికి నెరవేర్చే కాలం ఒకటి ఏర్పాటు చేశాడు. ఈ వాగ్దాన కాలానికి నెరవేర్చే కాలానికి మధ్యలో నేను పరిశోధింపబడుతూ ఉంటాను. ఈ పరిశోధిస్తున్న కాలంలో నేను ఓర్చుకొనగలిగితే, అప్పగించుకొనగలిగితే అద్భుతంగా నాకు చేయబడ్డ ప్రతి వాగ్దానం నెరవేరిపోద్ది, నేను హెచ్చింపబడతాను. ఆమేన్ అనండి. విపరీతంగా దీన్ని సాగతీని కానీ సింపుల్గా చెప్తాను. శారం దగ్గరకు వచ్చి ఏమన్నాడు? ఆదికాండం 18:14లో చూడనా? ఆదికాండం 18:14లో ఏమన్నాడు?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను.
ఆమేనండి. నిర్ణయ కాలం ఒకటి ఉందిగా, ఆ రోజున మళ్ళీ నీ దగ్గరికి వస్తాను నేను. నిన్ను విడిచిపెట్టాను అనుకోకు, అయిపోయింది అనుకోకు, దేవుడు ఎందుకో నాకు కనబట్టలేదు, దర్శించట్లేదు, ఈ మధ్య నాకు దర్శనాలు కూడా రావట్లేదు, బెంగెట్టుకోకు. నిర్ణయ కాలముల మరలా నీ దగ్గరికి వస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శరమానికి సంతానం ఇస్తాను చెప్పాడుగా, నిర్ణయ కాలంలో మళ్ళీ వస్తానని చెప్పాడుగా. ఆదికాండం 21:1 చదవండి. ఆదికాండం 21:1, Genesis 21:1.
యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించి యెహోవా ఇచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను.
స్తోత్రం చెప్పండి. తాను చెప్పిన కాలమున చెప్పిన మాట ప్రకారం దేవుడు శారాకు కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మీరు ఇప్పుడు చదవటానికి టైం లేదు, రెఫరెన్స్ నోట్ చేసుకోండి చాలు. ఆది కాండము 41వ అధ్యాయం 38 నుండి 44 వరకు చూస్తే అక్కడేమన్నా తెలుసా, దేవుడు యోసేపుని ఏం చేశాడు? ఏం చేశాడు? ఒక్క స్టాంపు విషయంలో తప్ప అన్నింట ఫరో కంటే పై స్థానం ఇచ్చేశాడు. నేను ఫరోని, కానీ అధికారం నీది, రాజ్యం నీది అని చెప్పాడు. అక్కడ రాసిన పదాలు ఏంటంటే, ఫరో ఇంటికి, ఐగుప్తు అంతటికి అసలు ఎంత స్థానం అండి. ఫరో ఇంటికి దేవుడు అంటే ఏకంగా, ఓరే నాయనా, ఇక అంతు పంతులేని స్థానం అది. ఇంత అని చెప్పడానికి వీలు లేనంత సమృద్ధి అయిన ఆశీర్వాదం. ఆది కాండం 41 తీవ్రంగా దేవుని వాక్యం రాయబడిన మొత్తం ప్రతి అక్షరం యోసేపుకు నెరవేర్చాడా లేదా? 38 మొదలుకొని 44 వరకు 6 వచనాల్లో యోసేపు ఎంత స్థానం పొందాడో, ఎంత ఆధిక్యత పొందాడో రాశాడు అక్కడ. వాక్కు అతనిని పరిశోధించింది, ఆ తర్వాత వాగ్దానం అతను నెరవేరిపోయింది. దేవుడు యోసేపుని హెచ్చించాడా లేదా? ఆమేన్. అలాగే దేవుని బిడ్డలారా, మొర్దెకైని మీరు చూస్తే 6వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు అతన్ని బహుగా గనపరిచి హామాను చేతని సన్మానాలు చేపించి పై స్థాయి ఇచ్చాడు. 8వ అధ్యాయం 2వ వచనంలో హామాను ఇల్లు మొర్దెకై చేతికి ఇచ్చాడు. 15వ వచనంలో చట్టాలు చేసే అధికారం ఇచ్చేశాడు. 9వ అధ్యాయంలో అతడు దేశంలో అత్యున్నత స్థాయి ప్రధాని స్థానానికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
నేనేమంటున్నానంటే తగిన కాలమందు యోసేపును హెచ్చించాడు, మొర్దెకైని హెచ్చించాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో మీరు చూస్తే 45, 48 వచనాల మధ్య రాజు సింహాసనం దిగి దానియేలు ఎదుట సాష్టాంగపడి దానియేలును పూజించి అతనికి బహు ఘనతలో హెచ్చించి అతన్ని ప్రధానిగా ఏర్పాటు చేశాడు. ప్రధాని పదవి కూడా ఇవ్వచ్చు, కానీ ఏకంగా దానియేలు ఎదుట సాగిలు పడిపోయి అతన్ని పూజించడం ఏంటి అంటే అసలు అసంభవం, అసాధ్యం అనే స్థాయిలో కూడా దేవునిని హెచ్చించగలుగుతాడు. అలా ఎవరికి జరగదు, కానీ నీకు జరుగుతుంది అవసరమైతే. ఇంతవరకు ఏ చరిత్ర లేదు, కానీ నీకోసం జరగదు. నువ్వే చరిత్ర సృష్టిస్తావు, అంతగా దేవుడు చేయగలడు. కాబట్టి మీరు ఈ మాటలు నమ్మండి. నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి, నీ ఉద్యోగానికి, నీ వ్యాపారానికి, నీ గృహానికి, నీ ఆత్మీయ జీవితానికి ప్రభు చెప్తున్నాడు, నిన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది. ఒక నిర్ణయకాలం ఏర్పాటు చేశాను, తగిన కాలం ఒకటి ఏర్పాటు చేశాను నేను. ఆ నిర్ణయకాలంలో మరలా నీ దగ్గరికి వస్తాను నేను, వచ్చి ఇవన్నీ నీకు నెరవేరుస్తాను. మన కన్ను ఎదుట యోసేపు కనబడుతున్నాడు, మొర్దెకై కనబడుతున్నాడు, దానియేలు కనబడుతున్నారు. దేవుడు ఎంత హెచ్చించాడు వాళ్ళని. దేవుడు నిన్ను కూడా హెచ్చించే కాలం ఒకటి ఉంది. ఈ వాగ్దానములు నెరవేర్చే కాలం ఒకటి ఉంది. ఈలోపు ఆ వాక్యములు నిన్ను పరిశోధిస్తున్నాయి. అప్పగించుకో, కనిపెట్టుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.